డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మొన్న జరిగిన ఎలక్షన్ లో ముమ్మిడివరం నియోజకవర్గంకి వచ్చిన ఎలక్షన్ ఫండ్ సుమారు ఒక కోటి నలభై లక్షల రూపాయలు ముమ్మిడివరం తహసీల్దార్ మాయం చేశారంటూ కాట్రేణికోన మండలం తహసీల్దార్ డి ప్రశాంతి ఆవేదన వ్యక్తం చేశారు ముమ్మిడివరం నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఉన్నాయి కాట్రేణికోన మండలంకి డెబ్బై బూతులు ఉన్నాయి ఎలక్షన్ సమయంలో మా మండలానికి పన్నెండు సార్లు మగసాని తిప్ప బోట్లకి మరియు డీజిల్కి టీచర్స్ ఆర్డర్స్ ప్రింట్స్కి పెయింట్స్కు కొత్తగా ఓట్ల ఫార్మ్కి మోడల్ పోలింగ్ స్టేషన్కి ల్యాండ్ లైన్ ఫోన్కి ముమ్మిడివరం నుంచి మగిసాని తిప్ప ఎలక్షన్ ట్రయల్కి భోజనాలకి మండలం నుండి పన్నెండు లక్షలు ఖర్చు అయింది ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇవ్వలేదంటూ మనస్తాపానికి లోనయ్యారు నాలుగు మండలాలకి వచ్చిన ఎలక్షన్ ఫండ్ ముమ్మిడివరం తహసీల్దార్కి ఫండ్ వచ్చిన వల్ల జేబులు నింపుకున్నారు మరి మేము ఎక్కడి నుండి తెచ్చి మేము కట్టాలి అంటూ కాట్రేణి కూడా తహసీల్దార్ డి ప్రశాంతి తెలిపారు ఎలా మాట్లాడాలి అంటే ఇదిగో లేకుండా నిమిదే ఎలక్షన్ కమిషన్ చెప్తా ఏం తప్పు చేశారని చెప్తున్నాను మీరు ఎలక్షన్ కమిషన్కి ఫోన్ పెట్టమన్నారు డెఫినెట్ పదివేలు ఎక్కడికి వెళ్ళాలి పదివేలు పార్ట్ నెంబర్ ఉంది కదా సార్ అంటే నేను ఇప్పటిలో కట్టనుకున్న ఫోన్ నెంబర్ నుంచి డాడ్ పెడితే బతికే వద్ద తెలుసా ఈ పని చేసిందే ఆ పని చేసిందే చెప్పి నిరాసిందే డబుల్ అవ్వలేమా డబుల్ ఆర్గన రెడీగా ఉట్టు అప్ చేయనామో కండిషనల్ క్వాలిఫికేషన్ ని ఇక్కడ అంటారు కండిషనల్ మెయిన్ అండ్ అఫర్డ్ బేస్ ఆఫ్ ది మచ్ కేర్ రావు చేస్సి చెప్పం కదా టెస్ట్ చేసుకుని అంటే ఈ గాని చెప్పి మన ఆర్య వైస్ సంఘం కండిషనల్ చెప్పను టెస్ట్ చేసుకుని అంటే ఏంటంట ఏంటా నా బిసి మధ్యలో ఏంటో అన్న ఏజ్ చూస్తున్నా అంటే ఎక్కడ జరుగుతుంది ఎనక నేను ఫోన్ చేశా టోక్ అన్న అంటే అనుకోలేదో భగవాన్ అనుకోలేదు ఇదెట్లా అంటే ఏదో ఆంగేస్సర్ యు గాకటె కొనేది ఎరెటికే చెరిదా నేను పల్లెను బలస్తుందని కొట్టుబడలేదు ఎలక్ట్రికల్ కట్టబడలేదు మూడు మూడు 40 ని నిశ్చయించుకొనేను ఇది పక్కుమేను పోహం ఇక్కడ డేట్స్ చూస్తున్నాను నా హైట్ చూస్తున్నాను నేను అవ్వాలే ఉన్నా అందరూ మానసిక పడుతున్నా నేను కట్ చెట్టు పెట్టినప్పుడు మాడకు మాకిపండి నోటిగా అమ్మ ఎవ్వరు కార్యక్రమం అందరూ చేస్తారు అని ఎప్పుడార నుంచి మనం ఉండకి వచ్చాం అని ఎన్నమన్నలైంది

ఆ సీజన్షిప్ పట్టుకొని పట్టుకొని గట్టికి వయసు పెట్టారు మొత్తం